అందరికీ నమస్తే, welcome back to my channel Brinda వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి ఏంటంటే నవరాత్రులు, మన 9 అమ్మవార్లు డైలీ ఒక అమ్మవారి స్వరూపాన్ని పూజ చేయాలని అనుకున్నాను నేను. దానికి సంబంధించి ఈరోజు నేను పూజ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అమ్మవారి పూజ ఇవాళ నేను చేశానండి. అది ఎలా చేశాననేది మొత్తం నేను పెడుతున్నాను. మా ఛానల్ని అందరూ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఇన్ని రోజులు పెట్టలేదు, మాకు బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాము మేము, అందుకోసమే పెట్టలేదు. ఇప్పటి నుంచి డైలీ వస్తూ ఉంటాయి. అమ్మవారికి మొదటి రోజు నైవేద్యం కట్టె పొంగలి ఎలా తయారు చేయటం అనేది నేను చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు చూపించేటి ఐటమ్స్: అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మిరియాలు, కొత్తిమీర, కాజు, జీలకర్ర, ఉప్పు. ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు నానబెట్టాను, కడిగేసాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తాను. నేను కుక్కర్ తీసుకున్నానండి. నెయ్యి వేస్తున్నాను ఫస్ట్. కాజు వేస్తున్నాను. దోరగా గోలించుకోవాలి కాజుని. ఇలా దోరగా గోలినాక పక్కన పెట్టేసుకోవాలి వీటిని. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న అల్లం, మిరియాలు దంచి కూడా వేసుకోవచ్చు. మనకు పిల్లలు ఉన్నారు కనుక కారం ఉంటుంది, అలాగే వేస్తున్నాను మిరియాలని. జీలకర్ర, రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని కొంచెం సేపు గోలియాలి, ఒక 2 మినిట్స్. ఈ కప్తోని ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకున్నా. దానికి సరిపడా నేను 4 కప్స్ వాటర్ తీసుకుంటున్నా. సాల్ట్ వేస్తున్నా తగినంత. కుక్కర్ది క్యాప్ పెట్టేశాను. ఒక 3 విజిల్స్కి మనం ఆఫ్ కట్టె పొంగలి రెడీ అయింది. మనం మీదికెళ్ళి కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని అలాగే అందులో మనం కాజు కూడా వేద్దాము.
ఒకసారి మెత్తగా ఉందా లేదా చూద్దాం మనం. మనకు మెత్తగా కావాలి అంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవచ్చు. స్టవ్ ఆన్ చేశాను. లైట్గా నెయ్యి వేసుకుందాం మీద నుంచి. కట్టె పొంగలి రెడీ అయింది. అమ్మవారికి ప్రసాదం పెట్టేద్దాం. అమ్మవారు శారీ కట్టాను, రెడీగా చేశాను అమ్మవారిని. గోల్డ్ శారీ ఈరోజు అమ్మవారిది మొదటి రోజు. శ్రీ స్వర్ణ కవచాలంకృత దేవి అమ్మవారు నవరాత్రుల్లో నేను పూజ చేస్తున్నాను. ఈరోజు మొదటి రోజు అమ్మవారికి శారీ తీసుకొచ్చాను, గోల్డ్ శారీ. చూడండి, అమ్మవారిని అలంకరణ చేశాను నేను. అమ్మవారి ఫేస్కి పసుపు పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి టిక్లీ పెడుతున్నాను నేను. టిక్లీ పెట్టేసి కుంకుమ పెడుతున్నాను ఇప్పుడు. చూడండి, అమ్మవారు రెడీ అయిపోయారు. ఇంకా ఇక్కడ పీట తీసుకున్నాను. పీట మీద రెడ్ క్లాత్ వేసానండి. ఇప్పుడు కొంచెం పసుపు కుంకుమ వేసాను. 2 తమలపాకులు తీసుకున్నాను. బియ్యం వేసాను అందులో. అలాగే దుర్గామాత ఫోటోకి మంచిగా బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. మంచిగా నీట్గా చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఫోటో కూడా పెడుతున్నాను. అమ్మవారికి గాజుల మాల అలాగే పువ్వులతోని అలంకరణ చేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకొక 2 తమలపాకులు తీసుకుంటున్నాను. ఇక్కడ సైడ్ 2, ఇక్కడ సైడ్ 2 తమలపాకులు తీసుకొని ఇత్తడి చెంబులలో పసుపు కుంకుమ పెడుతున్నాను. ఇంకొక 2 తమలపాకులు తీసుకున్నానండి. ఇప్పుడు దీని మీద నేను కలశం పెడతాను. బియ్యం వేసుకున్నాను. ఇది అనేది కలశం 9 రోజులు ఇలాగే ఉంటుంది. అమ్మవారి శారీ వచ్చేసి అమ్మవారి 9 రూపాయలకు 9 చీరలు, రోజు ఒక చీర మారుతూ ఉంటుంది.
బొట్లు పెట్టుకున్నాను కలశానికి, కంకణం కూడా కట్టాను. కలశంలో 2 యాలకులు, 2 లవంగాలు, 1 జాజికాయ, అలాగే పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ వేయాలి. ఇప్పుడు కలశంలో మనం ఒక 5 తమలపాకులను పెట్టుకుందాము. ఇలా తమలపాకులను పెట్టుకొని మీద నుంచి కలశాన్ని మీద పెట్టేశాను. కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టడం జరిగింది. ఫస్ట్ గణపతి పూజ చేయాలి కనుక గణపతికి మనం ఒక ప్లేట్ తీసుకుందాము. మనం ఒక ప్లేట్ తీసుకొని అలాగే అందులో గణపతిని పెట్టుకుందాము. గణపతికి బొట్టు పెట్టుకొని వస్త్రం వేద్దాము. ఓం గణానాత్వం గణపతిం కవామహి కవిం కవినాముపమస్త్రవస్తవం. శ్లోకాలు చదువుకొని వినాయకునికి పూజ చేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి అమ్మవారికి పువ్వులతోని అలంకరణ చేసుకోవాలి. వినాయకునికి కంకణం వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ 2 తమలపాకులు తీసుకున్నానండి. ఇది కామాక్షి దీపము. కామాక్షి దీపాన్ని పెడుతున్నాను. నెయ్యి పోసి దీపం పెడుతున్నాను. నెయ్యి వేసుకున్నాను. దీపాలు ముట్టిస్తున్నాను ఇప్పుడు నేను.
ఇంకొక తమలపాకులు తీసుకొని అందులో పసుపు అండ్ కుంకుమ వేసి మన వెండిది లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టాలి. పెట్టి తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టుకోవాలండి. ఆ తర్వాత పూలను కూడా పెట్టుకోవడం జరుగుతుంది. అమ్మవారి లక్ష్మీ సహస్రనామాలు చదువుకోవాలి. వినాయకుని పూజ అయింది కదా అండి, వినాయకునికి ప్రసాదం పెడదాము. అరటిపండు, తమలపాకు, వక్కలు వినాయకునికి ప్రసాదం పెడుతున్నాను. ఇప్పుడు అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుందాము. అందుకు ఒక ప్లేట్ తీసుకున్నాను నేను. శ్రీమాతే నమః, ఓం శ్రీమాతే నమః, జయ శ్రీమాతే నమః, జయ శ్రీమాతే నమః, జయ శ్రీమాతే నమః అనుకుంటూ కుంకుమార్చన చేసుకోవాలండి. ఇలా కుంకుమ పూజ చేసిన తర్వాత మనము పూజ అయిన తర్వాత బొట్టుని మనం నుదుట పెట్టుకోవాలి. పంచామృతాలు అన్నీ కలిపానండి ఇందులో మొత్తం పంచామృతాలు. ఇప్పుడు దేవునికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టడం అనేది జరుగుతుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరము గుగ్గిలము. గుగ్గిలం అనేది నేను అమ్మవారికి గుగ్గిలం వేస్తున్నాను. ఇవాళ మొదటి రోజు కట్టె పొంగలి చేశాను. కట్టె పొంగలి సమర్పిస్తున్నాను అమ్మవారికి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్ను ఈ స్వర్ణ కవచాలంకృత దేవిని ఈరోజు నేను పెట్టి పూజ చేశాను. ఈ వ్లాగ్స్ అనేది నవరాత్రులు డైలీ ఉంటాయండి. 9 రోజులు 9 దేవతల స్వరూపాలు. ఒకసారి చూడండి అమ్మవారిని ఎలా అలంకరణ చేశాను. గోల్డ్ శారీ తీసుకున్నాను. శారీ ఇలా కట్టాను నేను అమ్మవారికి. ఇక్కడ వచ్చేసి కలశం పెట్టానండి. పూజ అనేది కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి ఫోటో, గాజుల మాల వేశాను, వస్త్రం వేశాను, పసుపు కుంకుమ, గణపతి పూజ చేశాను, లక్ష్మీ విగ్రహము, అలాగే మన కామాక్షి దీపం పెట్టాను, కుంకుమ పూజ చేశాను. ఇదండి మొత్తం వీడియో.